ఏమైంది చెప్ప చెప్పండి.
But Tej, after release talks, ఇప్పుడు ఇంతకు ముందు అంటే పది రోజులు, పదిహేను రోజులు, రెండు వారాలు, ఫిఫ్టీ డేస్ అలా అయ్యేది. ఇప్పుడు Friday, Saturday, Sunday, Monday వచ్చిందంటే అదే పెద్ద అచీవ్మెంట్గా అనుకుంటున్నారు.
అవును
బట్ విన్నర్ పేరుకు తగ్గట్టుగానే ఏమనుకుని బెటర్ టైటిల్ జస్టిఫికేషన్ లాగే సినిమా.
అవును.
But about you, no offence to your earlier films, కానీ చాలా ఎమర్జ్ అయ్యారు, ట్రాన్స్ఫర్మేషన్ ఉంది లుక్స్ పరంగా, యాక్టింగ్ పరంగా, సెంటిమెంట్స్, ఎమోషనల్గా.
చేసుకోలేరు.
My favourite dialogue ప్రోమోలో కూడా ఉంది, గడ్డ పారద్ది గీపోద్ది, భలే చెప్పారు, వెరీ నైస్.
వద్ది అంటే బేసిక్లీ నాకు నాకేంటంటేనండి, ఎవ్రీ ఫిల్మ్ ఆఫ్ మైన్ నేను I had a gradual growth.
Of course experience.
Yeah, experience వల్ల అండ్ my directors నా గైడెన్స్ వల్ల. సో అవన్నీ క్యారీ ఫార్వర్డ్ అయినాయి కాబట్టి ఈ మూవీకి ఇంకా గోపిన took the best out of me. So each film నా డైరెక్టర్స్ నాలో నుంచి బెస్ట్ తీసుకొచ్చారన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు సుప్రీం సినిమాలో చూసి తీసుకుంటే కిషోర్ అన్న వల్ల నేను చాలా కామెడీ టైమింగ్ పెరిగింది.
ఏంటేంటేంటేంటేంటేంటి
మీరు ఉన్నందుకు ఏదో ఒకటి చెప్పాలి కదా, డిస్టర్బ్ చేయకండి.
అంటే చెప్పాలి కదా మీరు సహనటులు అంటున్నారు.
అంటే ఆయనలో అంటే కిషోర్ అన్న ఉండడం వల్ల నాలో ఒక కామెడీ టైమింగ్ పెరిగింది.
మళ్ళీ నవ్వకుండా చెప్పండి ఒకసారి. చూసారా,
వెరీ గుడ్.
అండ్ అంటే ఆయనలో ఒక డైరెక్టర్ కూడా ఉన్నారు కదండి.
రియలీ గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు అవసరమా? ఓహో, ప్రస్తుతానికి మాట్లాడేది మనం విన్నర్ గురించి,
సో బేసిక్లీ
నా దరిద్రాల గురించి కాదు. ఆ.
సో బేసిక్లీ ఆ దానివల్ల నాకు, so because of my earlier directors and he took the best out of my performance, అందుకని బాగా వచ్చిందండి. And everyone appreciated my performance.